జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం సోమవారం ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషములకు. తిథి పాడ్యమి రాత్రి రెండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. తదుపరి విదియ. వారం ఇందు. నక్షత్రం ఉత్తర ఫల్గుని ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. తదుపరి హస్త నక్షత్రం. యోగం శుక్ల రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషముల వరకు. తదుపరి బ్రహ్మ. కరణం స్నుగ్నమ మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషం వరకు. తదుపరి భవ రాత్రి రెండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. తదుపరి బాలవ. వర్జ్యం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషం నుండి రాత్రి పది గంటల ఇరవై నిమిషముల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషం వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషం వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషం వరకు. గుళికాకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషం నుండి మూడు గంటల ఎనిమిది నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషముల వరకు. అమృత గడియలు ఈరోజు లేవు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.